వరకు, నాకు అర్థమైనంత వరకు, నేను విన్నంత వరకు ఈ కుజదోషం అనేది ఒక నమ్మకమే తప్ప ఒక శాస్త్ర సమ్మతం కాదు. ఇది శాస్త్రాల్లో ఎక్కడా ఇది కుజదోషం అని చెప్పి కానీ ఇలా చెప్పి లేదు. అది ఒక నమ్మకానికి సంబంధించిన వ్యవహ వ్యవహారం ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్. అయితే ఎందుకు ఇలాంటి నమ్మకాలు మన సమాజంలో ప్రబలిపోయాయి అంటే one two four seven eight twelve హౌసెస్లో కానీ కుజుడు కానీ ఉంటే ఇవి వివాహానికి, వివాహ జీవితానికి సంబంధించిన భావాలు కాబట్టి ఆ స్త్రీ కురు కుజుడు కూడా కొంచెం తీక్షణ స్వభావమైన గ్రహం కాబట్టి ఈ స్థానాల్లో కనుక కుజుడు ఉంటే కనుక ఆ వ్యక్తి, ఆ స్త్రీ కొంచెం తీక్షణ స్వభావమైన వ్యక్తి అయి ఉంటుందని, ఆ స్త్రీకి తీక్షణ స్వభావం కానీ ఉంటే సంసారాలు నాశనం అవుతాయని కొన్ని నమ్మకాలు, కొన్ని నమ్మకాలే కాబట్టి వాళ్ళ అనుభవాల్లో వాళ్ళు అలా చూసి ఉండవచ్చు, దాన్ని మనం కొట్టి పారేయలేము. ఓకే, అప్పటి సమాజానికి అనుకూలంగా ఈ స్థానాల్లో కనుక కుజుడు కనుక ఉంటే ఆ స్త్రీని వివాహం చేసుకోకూడదు అని చెప్పి ఒక నమ్మకం ఉండేది. అయితే ఇప్పుడు పరిస్థితులు మారాయి. ఏ ఏ శాస్త్రాన్నైనా సరే మనం ఆ దేశకాల వర్తమాన పాత్రని బట్టి చదువుకోవాలి తప్ప వేరే రకంగా మనం ఆ శాస్త్రాన్ని చదవకూడదు. అలా చదివిన శాస్త్రం వృధా. ఇవాళ సమాజం అలా లేదు, పూర్తిగా మారిపోయింది, హండ్రెడ్ పర్సెంట్ మారిపోయింది సమాజం. స్త్రీలు కూడా చాలా రంగాల్లో రాణిస్తున్నారు, అది అందరూ చూస్తున్న విషయమే, నేను ఇప్పుడు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఇప్పుడు నన్ను అడిగిన ప్రశ్న, కుజదోషం మీద మీ ఆలోచన విధానం ఏంటి, మీరేమంటారు? నేను చెప్పేది ఒకటే, ఒక స్త్రీ జాతకంలో కుజదోషం అనేది అత్యావశ్యకం. ఇప్పుడు మనం దాన్ని కుజదోషం అన్నది కుజ భాగ్యం అందాం. ఈ ఈ ఒక స్త్రీ జాతకంలో ఈ కుజ భాగ్యం ఉండడం అనేది అత్యంత లాభదాయకమైన విషయము. అలా ఉండి తీరే అలా ఉన్న స్త్రీలే జీవితాలలో కానీ, వాళ్ళ వృత్తి జీవితాల్లో కానీ, సంసార జీవితాల్లో కానీ, ఇంకా ఏ రకమైన జీవితాల్లో కానీ వాళ్ళు రాణిస్తూ ఉంటారు. కాబట్టి మీరు చార్ట్స్ని కంపేర్ చేసి చూసుకోండి. అలా ఉన్న స్త్రీలే జీవితంలో పైకి వృత్తి వృత్తి వ్యాపారాల జీవిత జీవితాల్లో పైకి వస్తూ ఉంటారు. ఒకవేళ ఒక ఉదాహరణకు చెప్తాను నేను మీకు. ఈఎంఐ కట్టలేకపోయాడు హస్బెండ్, కలెక్షన్ ఏజెంట్ వచ్చి గుమ్మంలో తలుపు కొట్టాడు. ఓకే, ఆ స్త్రీ జాతకంలో కనుక ద్వితీయ స్థానంలో కుజుడు కనుక ఉంటే ఆ స్త్రీ అవతల వ్యక్తితో కొంచెం గట్టిగా మాట్లాడి ఆ ఈఎంఐ కలెక్షన్కి వచ్చిన ఏజెంట్ వెనక్కి పంపించగలదు. కుజుడు అంటే ఆయన లాజిక్, ఆవిడ లాజిక్గా మాట్లాడుతుంది, తీక్షణంగా కూడా మాట్లాడి, అవసరమైతే తీక్షణంగా కూడా మాట్లాడి ఆ కలెక్షన్ ఏజెంట్ని వెనక్కి పంపించగలదు. సో కుజదోషం అనేది స్త్రీ జాతకంలో అత్యంత ఆవశ్యకమైన వ్యవహార విషయం. ఇది నా ఆలోచన విధానం, మిగిలింది మీ ఇష్టం. నేను ఎవరిని ఒత్తిడి చేయను నమ్మమని చెప్పి, మీరు మీ నమ్మకాలను బట్టే వెళ్ళండి, సరేనా?